Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలం కప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా హెల్తీగా ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేయండి. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైతే. ఎప్పుడు రొటీన్గా చేసే స్నాక్స్ తిని తిని బోర్ కొట్టినప్పుడు ఒక్కసారి ఈ స్నాక్స్ని అయితే ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానంలోకి వెళ్ళిపోదాము. అంతకంటే ముందుగా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. దానికోసం నేను ఇక్కడ ముందుగా ఉడికించి పొట్టు తీసుకున్న 2 బంగాళదుంపలను తీసుకున్నానండి. వాటిని స్మాషర్ ఉంటే మీరు స్మాషర్తో స్మాష్ చేసుకోండి, లేదు అనుకుంటే ఇలాగా తురుముకునేది ఉంటుంది కదా, దాంతో అయినా ఇలా తురిమేసుకోవచ్చు. ఇలా తురిమేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వేరొక ప్లేట్ తీసుకొని ఒక 1.5 కప్పు వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. 1.5 కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నాను కాబట్టి పావు కప్పు వరకు సూజీ రవ్వ అండి. ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా, దీన్నే బొంబాయి రవ్వ అని కూడా అంటారు. కొంచెం అంత సాల్టు అండ్ అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాముని వేసుకుంటున్నాను. వాముని ఇలా నలుపుకొని వేసుకుంటున్నాను. వాము వేసుకోవటం వల్ల పిల్లలకి డైజెషన్ అవుతుందండి, అలానే మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నూనె కానీ నెయ్యిని కానీ వేసుకొని ఇవన్నీ పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం రెగ్యులర్గా చపాతీకి ఎలా అయితే కలుపుకుంటామో అలాగనే కలుపుకోవాలండి. కొంచెం పల్చగా కలుపుకోవాలి. దీన్ని మూత పెట్టి నానబెట్టిన తర్వాత కొంచెం గట్టిగా అవుతుంది కన్సిస్టెన్సీ రవ్వ అనేది నాని. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇలాగ ఒక ఫ్రై ప్యాన్ అయితే పెట్టుకున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకున్నాను. నూనె వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సోంపు వేసుకున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇవి కలిసేలాగా కలుపుకున్నానండి. ఇవి బాగా కలిసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం మసాలాలు అయితే యాడ్ చేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా powder, half tablespoon chaat masala powder, half tablespoon garam masala కూడా వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకొని బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత మనం ముందుగా తురిమి పక్కన పెట్టుకున్న పొటాటోస్ని అయితే వేసుకోవాలండి. బంగాళదుంపల తురుముంది కదా, దాని మొత్తాన్ని వేసేసుకొని ఈ మసాలా అంతా కూడా ఈ బంగాళదుంపకి పట్టేలాగా మనం కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పొటాటో అంతా కూడా మసాలాల్లో కలిసిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ అయితే వేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు కార్న్ఫ్లోర్ ఇష్టం లేదు అనుకుంటే ఈ ప్లేస్లో మీరు శనగపిండిని కూడా వేసుకోవచ్చు, లేదు అంటే కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చండి. వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి, రవ్వ అనేది నాని మనకి ఇప్పుడు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చింది. దీన్ని 1కి 2 సార్లు బాగా కలుపుకొని, కలిపిన తర్వాత చూడండి, ఇప్పుడు ఇక్కడ నేను ఫ్లోర్ కొంచెం ఈ కిందనే కొంచెం పొడి ఫ్లోర్ అయితే వేసుకున్నాను, గోధుమ పిండి వేసుకొని. దీన్ని చపాతీలాగా అయితే ఒత్తేసుకోవాలండి మనం. చూడండి, ఈ విధంగా చపాతీని అయితే కొంచెం పొడి పిండిని వేసుకుంటూ మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా అయితే ఒత్తేసుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ చపాతీని ఈ విధంగా చేసుకున్నాను. చూడండి, మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా అయితే ఉందండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని మొత్తాన్ని వేసేసుకోవాలండి. నేనైతే హాఫ్ కంటే ఎక్కువగా అయితే వేసేసుకున్నాను. మిగతాది కూడా వేసుకొని మనం ఈ చపాతీ మొత్తానికి ఈ ఆలూ పేస్ట్ని అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు స్పూన్తో స్ప్రెడ్ చేసుకోవటం రాకపోతే చేత్తో కూడా చేసుకోవచ్చండి. చూడండి, నేను మొత్తం అంతా కూడా ఆలూ పేస్ట్ అంతా వేసేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకున్నాను. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ ప్రాసెస్ని అయితే కొంచెం జాగ్రత్తగా చూడండి. నేను వీడియో లెంత్ అయిపోతుందని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టానండి. ఈ విధంగా ఒక 4 సార్లు అయితే రోల్ చేసుకొని దీన్ని మనం కట్ చేసేసుకోవాలి. చూడండి, ఒక 4 టైమ్స్ అయితే రోల్ చేశాను కదా, ఇప్పుడు దాన్ని కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసుకొని దాన్ని తీసి నెమ్మదిగా పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఈ విధంగా కట్ చేసుకొని దాన్ని పక్కన పెట్టాను. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మిగతా వాటిని కూడా ఇంకొక 4 సార్లు రోల్ చేసి కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇదే ప్రాసెస్లో నేను ఇక్కడ మొత్తం 3 రోల్స్ అయితే అయ్యాయండి నాకు. మూడింటిని కూడా ప్రిపేర్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ముందుగా ఒక దాన్ని అయితే తీసుకొని ఇలా వేళ్ళతో అయితే ఒత్తుకున్నాను. ఒత్తుకున్న దాన్ని మిడిల్కి మనం ఇలా నైఫ్తో అయితే కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఇక్కడ ప్రాసెస్ అనేది కొంచెం జాగ్రత్తగా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. చూడండి, మనం ఈ విధంగా ఒక చివరి నుంచి రోల్ చేసుకుంటూ రావాలి నెమ్మదిగా. అలా చేసుకున్నట్టయితే మనకి ఒక మంచి డిజైన్ అనేది వస్తుందండి. మనం లోపల పెట్టిన ఆలూ స్టఫింగ్ అనేది చక్కగా నీట్గా కనిపిస్తుంది. ఆ చివరినైతే సైడ్ లోపలికి క్లోజ్ చేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇలా వచ్చిన దాన్ని ఒకసారి మనం వేళ్ళతో అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకున్నానండి. ఆ ప్లేట్లోకి ఒక దాన్ని అయితే తీసుకొని దానిపైన గార్నిష్ కోసం కొంచెం కలోంజీ సీడ్స్ వేసుకున్నాను. తర్వాత తెల్ల నువ్వులు ఉంటాయి కదండి, తెల్ల నువ్వులు వేసుకున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా గార్నిష్ లాగా అయితే వేసుకున్నానండి. ఇక్కడ నేను కొత్తిమీర పెద్దది వేసేస్తున్నాను. మీరైతే కట్ చేసి చిన్న చిన్నది అంటించుకుంటే లుక్ వైజ్ అండ్ అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొత్తిమీర లేదు అనుకుంటే మీరు కరివేపాకుని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని గార్నిష్ కింద పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది.
ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, లుక్ వైజ్ అయితే చాలా బాగున్నాయి కదా. వీటిని ఇంకప్పుడు మనం డీప్ ఫ్రై చేసేసుకుందాము. డీప్ ఫ్రై కోసం ముందుగా స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ నేను కొంచెం ఆయిలే పెట్టుకున్నాను. నేను ఇక్కడ షాలో ఫ్రై కోసం తక్కువ పెట్టుకున్నాను. ఒకవేళ మీరు డీప్ ఫ్రై చేసుకుంటాం అనుకుంటే ప్యాన్లో ఎక్కువ ఆయిల్ వేసుకొని కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. నేను ఇక్కడ తక్కువ ఆయిల్తో అయితే ఫ్రై చేసుకుంటున్నాను కాబట్టి తక్కువ తక్కువ ఆయిల్ వేసుకున్నాను. వీటిని సిమ్లో పెట్టుకొని ఒక 3 నుంచి 4 నిమిషాలు కుక్ చేసుకుంటే మంచి గోల్డెన్ కలర్ అయితే వస్తుందండి. అప్పుడు ఇంకొక సైడ్కి అయితే నెమ్మదిగా టర్న్ చేసేసుకోండి. చూడండి, రెండు సైడ్స్ కూడా ఇలా మంచిగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రెండో సైడ్ కూడా మంచి గోల్డెన్ కలర్ అయితే వస్తాయండి. వీటిని ఇక మనం బయటకు తీసేసుకోవటమే ఆయిల్లో నుంచి. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకొని తినే స్నాక్స్ తిని తిని బోర్ కొడితే డిఫరెంట్గా పిల్లల కోసం ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మీరు ట్రై చేసిన తర్వాత ఈ స్నాక్ రెసిపీ మీకు ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ అలానే ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి వీడియోని షేర్ చేయండి. Thank you friends, thank you so much for watching my channel. Bye bye.